అందరికీ నమస్కారం. Welcome to news local. Rayavaram బాణాసంచా ప్రమాద బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉండాలని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు కోరారు. సోమవారం మండపేట వైకాపా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, బాణాసంచా తయారీలో నలభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న శ్రీ గణపతి ఫైర్ వర్క్స్లో ప్రమాదం చోటు చేసుకోవడం చాలా బాధాకరమన్నారు. ఈ ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలకు ప్రభుత్వం తక్షణం నష్టపరిహారం మంజూరు చేయాలని కోరారు. అంతేకాకుండా బాణాసంచా తయారీ కేంద్రంలో పనిచేసే కార్మికులకు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలన్నారు.
ఈ బాణాసంచా పేలుళ్ళలో దురదృష్టవశాత్తు ఈ వేటకి మృతుల సంఖ్య ఆ వేటకి ఏడు కానీ ఈ వేటకి పది మంది వరకు చేరింది అనేటువంటిది చూస్తాం. చాలా అన్యాయం. ఏది ఏమైనప్పటికీ హడావిడిగా హోంమంత్రి గారు కానీ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ వాళ్ళందరూ వెళ్ళి చాలా హడావిడి హంగామా చేశారు. మీరు ఏం చేసినా పర్వాలేదు, ఆ చనిపోయినటువంటి కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఉందనేటువంటిది మీకు ఒకసారి గుర్తు చేస్తాను. అంటే ప్రభుత్వంలో అనుకుంటే గంటల్లో జీవోలు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి ప్రభుత్వానికి. రాత్రి రాత్రులే జీవోలు ఇచ్చేటువంటి విధానం మీకు తెలుసు. అటువంటిది పది మంది చనిపోయినటువంటి ఆ కుటుంబాలని ఆదుకోవటం అనేటువంటిది మీ బాధ్యత అనేటువంటిది మనం చనిపోవటం అనేటువంటిది అంటే అది ఏదైతే ఈ బాణాసంచా అనేటువంటితో గత యాభై అరవై సంవత్సరాలు కూడా నడుపుతున్నటువంటి విధానం. అయితే దీంట్లో నా సూచన ఏంటంటే, మొన్న కూడా చెప్పాను, ఈ బాణాసంచాలు నడుపుతున్నటువంటి పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ లైసెన్సులు ఇచ్చేటప్పుడు వాళ్ళకి కావాలన్నటువంటి ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా చేస్తున్నారా లేదా అనేటువంటి చూసుకోవటం ఒకటైతే, రెండోది దాంట్లో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరి పేర్లు నమోదు చేసుకుని వాళ్ళు గుర్తించి వాళ్ళకి ఇన్సూరెన్స్ అనేటువంటిది, హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ కూడా రెండు చేయించవలసినటువంటి బాధ్యత ఉంది. అవి అవి నడిపేటువంటి వాళ్ళ బాధ్యత అనేటువంటిది ఒకటైతే, ఆ బాధ్యతలో నిర్వహించేటువంటి విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలి. ఎప్పటికప్పుడు దాన్ని తనిఖీలు చేస్తూ నిబంధనల ప్రకారంగా ఉన్నాయో లేదో అనేటువంటి చూసుకోవటం, జరగకూడనటువంటి జరిగితే ఒక మనిషి ప్రాణం పోతే మనం చేయగలిగింది ఏముండదు. కానీ వెళ్ళి ఏదో సానుభూతి మాట చెప్పే కంటే వాళ్ళ కుటుంబాలను ఆదుకునేటువంటి విధానం చేస్తే చనిపోయిన వాళ్ళు ఎలాగా తీసుకురాలేము. ఆ చనిపోయినటువంటి కుటుంబాలని ఆ వెనకాల ఉన్నటువంటి వాళ్ళని ఆదుకునేటువంటి విధంగా ఆర్థిక సహాయం చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి మేము మనవి చేస్తాం. మరొకసారి ఆ చనిపోయినటువంటి కుటుంబాలందరికీ కూడా మా ప్రగాఢమైనటువంటి సానుభూతిని, సంతాపాన్ని కూడా.